కానీ ఇక్కడ మీ గురువుగారి విగ్రహాన్ని అంత పెద్ద స్థాయిలో ఏర్పరచాలన్న ఆలోచన మీదేనండి లేకపోతే ఎలా కలిగింది అసలు ఏదైనా మనం ఒక కార్యక్రమం చేస్తాం అనుకోండి అది స్ఫూర్తిదాయకమైంది అనుకోండి ఈ స్ఫూర్తి ఎంత ఎక్కువ మంది కలిగితే అంత బెటర్ సాధారణంగా చాలామంది ఇప్పుడు రామాజు గారు వెయ్యో సంవత్సరం వచ్చింది ఆ వచ్చినప్పుడు వాళ్ళు ఏదో సభలు పెడదాం పుస్తకాలు ప్రింట్ చేద్దాం అక్కడక్కడ ఆర్చెస్ కడదాం ఇలాగ చాలామంది చాలా రకాలుగా చేశారు అవన్నీ అప్పుడే అందరూ మర్చిపోయారు కూడా మనం ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేసినప్పుడు అది ఒక వ్యక్తి యొక్క వైలక్షణ్యాన్ని అతనికి ఉండే యునిక్నెస్ని సమాజానికి ఇవ్వగలిగేటట్లుగా ఉండాలి రామానుజులు వారిచ్చినటువంటి ఆ వెయ్యేళ్ళ క్రితపు స్ఫూర్తి ఈవేళ సమాజానికి అద్భుతంగా పనిచేస్తోంది ఆయన పేరు మీద చెప్పుకోకపోయినా ఆ స్ఫూర్తి ఈవేళ్ళకి ఉంది ఇక జనాల్లో సే ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యేళ్ళ క్రితం ఆడవాళ్ళకి దేవుడు మంత్రం చదవకూడదు వినకూడదు వింటే చెవులో సీసం పోయాలి అంటే నాలుగు తీసేయాలి బ్రాహ్మణేతరులు ఎవరైనా కూడా ఏమైనా ఇలా అంటే వాళ్ళకు కూడా ఇంతే చేయాలి అనే సామాజికమైనటువంటి స్థితి ఉండేది క్రూరంగా ఉండేది దారుణంగా దాన్ని బ్రేక్ చేసిన వారు రామానుజాచారు ఆడా మగ తేడా లేకుండా బ్రాహ్మణ అబ్రాహ్మణ అనే తేడా లేకుండా అందరూ కూడా ఒకే దైవానికి సంబంధించినటువంటి వాళ్ళమైతే ఆయన నామానడానికి ఎవరికి అధికారం ఉండాలి ఎవరికి ఉండకూడదు కనుక ఇప్పుడు వెన్ హీస్ ఎ యూనివర్సల్ ఫాదర్ ఐ థింక్ ఎవ్రీబడీ షుడ్ హ్యావ్ ఈక్వల్ రైట్ టు రీచ్ దట్ ఫాదర్ ఇది ఆ వే వెయ్యి క్రితం రామాజు వారు చెప్పారు దాన్ని సామాజికమైనటువంటి విప్లవం ద్వారా ఆధ్యాత్మికమైనటువంటి విప్లవం ద్వారా కూడా తీసుకురాగలిగారు అందరినీ ఆనాటి ఎలైట్ ఆఫ్ ది సొసైటీ రూలర్స్ ఆఫ్ ది సొసైటీ స్కాలర్స్ ఆఫ్ ది సొసైటీ కామన్ మ్యాన్ ఆఫ్ ది సొసైటీని కూడా యాక్సెప్ట్ చేయించగలిగారు ఎందుకంటే ఇవి నాలుగు నాలుగు ధృవాలు కలవవు పాలకులు అంగీకరించిందాన్ని బ్యూరోక్రాట్స్ అంగీకరించారు బ్యూరోక్రాట్స్ దాన్ని ఎలైట్ ఆఫ్ ది సొసైటీ అంగీకరించారు వీళ్ళందరూ అంగీకరించిన కామన్ మ్యాన్కు ఉపయోగపడదు అవన్నీ సో ఈ నాలుగు కోణాలని కూడా ఒక చోటకి తేగలగడం అనేది వాళ్ళకి అనుకూలంగా ఉండేట్టుగా ఒక విధానాన్ని తయారు చేయడం అనేటటువంటిది ఇస్ నాట్ ఏ కామన్ థింగ్ వెయ్యేళ్ల క్రితం రామాజురావు ఆ పని చేయగలిగారు ఒక భక్తి మూమెంట్ అనే దాన్ని తీసుకొచ్చారు వారు ఆనాడు తెచ్చినటువంటి భక్తి మూమెంట్ తర్వాత మధ్వ సంప్రదాయానికి వల్లభ సంప్రదాయానికి చైతన్య సంప్రదాయానికి రామానంద సంప్రదాయానికి నింబార్క సంప్రదాయానికి గౌడీయ సంప్రదాయానికి ఈవేళ మనం చూసే స్వామినారాయణ సంప్రదాయానికి ఇందరికీ కూడా అది మూలమైంది వారిచ్చినటువంటి దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్క పార్ట్ వాళ్ళు తీసుకుని వాళ్ళు దాన్ని చాలా చక్కగా ఎలాబరేట్ చేసే ఒక అందమైన సిద్ధాంతం కింద రూపొందించి దాని సమాజానికి ఈవేళ బహుముఖంగా ఇస్తున్నారు బట్ దట్ ఈస్ ద ఆరిజిన్ రామానుజలు వారు ఆ చేసింది ఈజ్ ద ఆరిజిన్ అది ఇంతవరకు ఉపయోగపడుతోంది మధ్యలో బ్రిటిష్ వాళ్ళ యొక్క పాలన వల్ల కాస్త దాంట్లో డిస్టర్బెన్స్ ఏర్పడ్డా ఇప్పటిదాకా అయితే అది రూటౌట్ కాల ఇప్పటికీ కూడా స్ట్రాంగ్ రూటెడ్గానే ఉండేది ఇంకా రామానుజుల ఆ వేళ ఇచ్చినటువంటి దాన్ని ఓకే వాళ్ళ పేరు చెప్పకపోవచ్చు ఇప్పుడు విమానాన్ని కనిపెట్టడానికి రైట్ బ్రదర్స్ కారణమై పాపం ఎముకలు విరక్కొట్టుకున్న వాళ్ళ పేరు తెలియకుండా వాళ్ళు విమానంలో తిరిగేవాళ్ళు వడతమంతున్నారు కదా ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా సో ఆల్సో ఆ వేళ రామానుజులు వారు తీసుకున్నటువంటి నాటి విప్లవాత్మకమైనటువంటి ఆ చర్య దానికి వారు అనుభవించినటువంటి కష్టాలు నష్టాలు నాలుగు సార్లు ఆయనది విష జరిగింది ఆ రోజుల్లో ఆయన చేసేట కార్యక్రమాలకి ఆయనప్పటికీ హీ వాజ్ ఏబుల్ టు విత్ స్టాండ్ విత్ ఆల్ దోస్ థింగ్స్ అండ్ హీ వాజ్ జస్ట్ ఏబుల్ టు గో హ్యా టు రిజాల్వ్ హిజ్ ఓన్ గోల్ సో ఇవి ఎప్పుడు సమాజంలో ఉంటాయనుకోండి ఆ వేళ వారు తయారు చేసినటువంటి మార్గం ఈ వేళ ఇన్ని సంప్రదాయాల వాళ్ళు కూడా భక్తి అనేటటువంటి ఒక గొడుగు కింద హాయిగా జీవితాన్ని గడపడానికి మార్గాన్ని చూపిస్తోంది అన్నప్పుడు వారు వేసినటువంటి పునాది అంత గట్టిది ఈ పునాది తర్వాత రాలకు కూడా అందాలి దీని మీద ఎవరు ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళు సౌధ నిర్మాణం చేసుకోగలిగినటువంటి స్థితి ఏర్పడాలి సో ఇది మా కోరిక కానీ అంత దృఢంగా చేయాలంటే ఏదో చిన్న చేస్తే ఏదో సముద్రంలో కాకిరెట్లా అవుతుంది అంచేతది ప్రపంచం రికగ్నైజ్ చేసే స్థాయిలో ఉంటే తప్ప దాని ఎవడూ కూడా కన్నెత్తి చూడడు